Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూసుకుందాం. ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు ప్రభువారు మరి ధనాపేక్ష గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేరు. ఒకటి డబ్బు, ఇంకొకటి దేవుడు. ఈ లోకంలో రెండే రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి డబ్బు, రెండు దేవుడు. డబ్బు మీదనే నైంటీ పర్సెంట్ జనాలు నడుస్తూ ఉంటారు కదండి. డబ్బు కోసమే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, డబ్బు కోసమే మోసాలు చేస్తూ ఉంటారు. మేము పొట్టకూటి కోసమే చేసినామండి అంటారు, దొంగతనాలు చేస్తారు, లంచాలు తీసుకుంటారు, దోపిడీలు చేస్తూ ఉంటారు, అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారు, అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తారు. అన్నీ కూడా డబ్బు కోసమే, డబ్బే నా జీవితము అన్నట్లుగానే జీవిస్తూ ఉంటారు. రెండవ రకమైన జనము దేవుని కోసము బ్రతికేవారు. ఆమేన్. పరలోక రాజ్యం కొరకు బ్రతికేవారు వీళ్ళు కదండి. ఈ లోకంలో సుఖభోగాలను కోరుకోరు, కానీ నిత్య జీవాన్ని కోరుకుంటున్నారు, పరలోకాన్ని కోరుకుంటున్నారు. తమ దృష్టి పరలోకం వైపు ఉంది, క్రీస్తు వైపు ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు డబ్బు కోసం జీవిస్తున్నావా, లేదా దేవుని కోసం జీవిస్తున్నావా? హల్లెలూయా. డబ్బే నీ గురియా? జీవితంలో ఇంకా ఆస్తులు కూడబెట్టుకోవాలండి. అందుకనే నేను రోజుకు పన్నెండు గంటలు పదిహేను గంటలు పనిచేస్తా ఉన్నానండి. విస్తారమైన పనులు పెట్టుకున్నానండి. ప్రార్థనకు నాకు సమయం లేదండి, బాగా కష్టపడతానండి. నాకు బైబిల్ చదవడానికి కూడా సమయం లేదండి, చర్చికి కూడా నేను వెళ్ళనండి అనే వాళ్ళే చాలామంది ఉన్నారు. బాప్తిజం తీసుకున్నారు కానీ వీరు నామకార్థ క్రైస్తవులు. వీరు డబ్బుకే దాసులుగా ఉన్నారు. డబ్బు నిన్ను నరకానికి తీసుకొని వెళ్ళిపోతుంది. క్రీస్తు వైపు చూడు. హల్లెలూయా. ఉద్యోగాలు చేయొద్దంటే ఉద్యోగాలు చేయండి, వ్యాపారాలు చేయండి, ప్రభు మార్గంలో నడుచుకోండి, సమయాన్ని దేవునికి ఇవ్వండి, దేవుని సన్నిధిలో మీ సమయంని వెచ్చించండి, మందిరానికి వెళ్ళండి కదండి. దేవుణ్ణి గురిగా కలిగి ఉండండి. కేవలం డబ్బే నా గురి అనుకుంటే అది నరకానికే తీసుకొని వెళ్తుంది. నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలనుకుంటే ఈ లోకంలో సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆమేన్. నీకు కలిగి ఉన్న వాటితో తృప్తి పొందు. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా మోసాలు చేయాలి కదండి. ఇది నరకానికి తీసుకొని వెళ్తుంది. హల్లెలూయా. దేవుని కోసం జీవించు, దేవుని సేవ చెయ్యి, ఇతరులకు సువార్త ప్రకటించు.
దేవుని కోసం నీ ధనాన్ని ఖర్చు పెట్టు. ఆమేన్ కదండి. కొంతమంది వారి కోసం ఎంతనన్నా ఖర్చు పెడతారు, తినడానికి, తిరగడానికి, సుఖపడడానికి, ఎంజాయ్ చేయడానికి. ప్రభు కోసం రూపాయి కూడా ఖర్చు పెట్టరండి. ప్రార్థనలు గంటల సేపు చేస్తారు కదండి. డబ్బు విషయం వచ్చే వరకు ఈ డబ్బే నా జీవితము, ఇదే నాకు సుఖము అని అన్నట్లు బ్రతుకుతా ఉంటాం. అది చాలా తప్పండి. దేవుని కోసము బ్రతుకు. ఆమేన్, హల్లెలూయా కదండి. నీ కలిగి ఉన్న దాంట్లో తృప్తి పొందు, నీకున్న దాంట్లో దేవుని సేవ చెయ్యి, ప్రభు కోసం జీవించు. ఆమేన్, హల్లెలూయా. ఇతను నీవు ఒక మాదిరికరమైన జీవితం జీవించాలి కదండి. సౌలు ధనాన్ని కోరుకున్నాడు, రాజ్యాన్ని కోరుకున్నాడు, దేవుణ్ణి విడిచిపెట్టినాడు. తనను అభిషేకించిన ప్రవక్తను సమూయేలును కూడా మర్చిపోయినాడు, తుదకు నశించినాడు కదండి. చరిత్రలో సౌలు లేడు, సౌలు కుటుంబం కూడా లేదు. దావీదు దేవుణ్ణి ప్రేమించినాడు, దేవుని హృదయానుసారుడుగా జీవించినాడు. దేవుని మందిరాన్ని కట్టడానికి ఆస్తులు సంపాదించి మరీ ఇచ్చినాడు సొలొమోనుకి. సొలొమోను ఏడు సంవత్సరాలు మందిరం కట్టినాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని కోసం ఏం చేసినావు? నా కోసం చేసుకున్నానండి, మా ఇంట్లో వాళ్ళ కోసం చేసినానండి, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టినానండి, ప్రభు కోసం ఏమీ చేయలేదు, నా జీవితం అంతా డబ్బు కోసమే అన్నట్లు జీవించినావా? అది తుదకు నిన్ను నరకానికి తీసుకువెళ్తుంది కదండి. మరి ఇక్కడ చూసి ఆకా మరి ఆకాను శపితమైనవి కోరుకొని దాచిపెట్టుకున్నాడు, తద్వారా నశించినాడు కదండి, శాపం పొందుకున్నాడు. గెహాజీ శపితమైనవి తెచ్చుకున్నాడు కదండి, అబద్ధాలు మాట్లాడి తెచ్చుకున్నాడు వస్త్రాలు, ధనాన్ని, తర్వాత కుష్ఠవ్యాధి వచ్చి నశించినాడు కదండి. యేసుక్రీస్తు ప్రభువుకు శిష్యుడుగా ఉన్న ఏమండి యూదా ఇస్కరియోతు ముప్పై వెండి నాణాలకు యేసు ప్రభుని అమ్మేసినాడు, తుదకు నశించినాడు, ఆత్మహత్య చేసుకుని చనిపోయినాడు. చాలామంది డబ్బు కోసమే జీవిస్తూ ఎన్ని మోసాలైన అక్రమాలన్నా చేస్తూ తుదకు నశిస్తున్నారు. వడ్డీల మీద వడ్డీలు తీసుకుంటారు కదండి, అన్యాయాలు అక్రమాలు చేస్తారు, లంచాలు తీసుకుంటా ఉంటారు కదండి. కొంతమంది ఆత్మీయులే అన్నట్లుగా జీవిస్తారు, కానీ దేవుని కోసం ఏమీ చెయ్యరు కదండి. తమ కోసం ఎంతనన్నా చేసుకుంటారు కదండి. ఇలాంటి వారందరూ కూడా ఈరోజు మారు మనసు పొంది ఏమండి రక్షింపబడి దేవుని సువార్తను అంగీకరించి ప్రభు కోసం జీవించు, దేవుడు నీకు నిత్య జీవం ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి దాసులుగా జీవించాలి. డబ్బుకు దాసులుగా ఉండొద్దు, లోకానికి దాసులుగా ఉండొద్దు, సుఖభోగాలకు దాసులుగా ఉండొద్దు. ప్రభు కోసం జీవిస్తూ దేవుని మార్గంలో నడుచుకుంటూ తుదకు నిత్య జీవం చేరుకునే కృప మా అందరికి అనుగ్రహించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.